మామూలుగా ఈ మిరప రేటు కాస్త కూస్త పెరిగిందని అంటున్నారు,
పదిహేనున్నర అట్లుందిలేండి
పదిహేనున్నర అట్లా ఉంది జెండాపాట.
చెప్తుండే జెండా పాట.
యావరేజ్గా ఒక వెయ్యి అటు ఇటుగా కిందికి, వెయ్యి పదిహేను వందలు తక్కువగా యావరేజ్గా కొనుగోలు జరుగుతున్నట్టు.
ఉండొచ్చు అంతే.
భవిష్యత్తు ఏమైనా రేటు పెరిగిద్దని ఆశ ఏమైనా ఉందా?
మనం ఏం చెప్పగలుగుతామండి?
ఆహా, మామూలుగా గ్రామాల్లో డిస్కషన్స్ నడుస్తుంటాయి కదా.
తోటలు తక్కువ వేశారు, అందులో డ్యామేజ్ అయినాయి అంటున్నారు, దానివల్ల ఉంటుందని కొంచెం ఉంది ఆలోచన.
ఓకే, తోటలు ఈ సంవత్సరం తక్కువ వేయటానికి కారణం ఏంది?
ఈ పెట్టుబడులు ఎక్కువయ్యండి. మందు కట్ట పట్టుకుంటే రెండు వేలు, మందు బుడ్డి పట్టుకుంటే రెండు వేలు,
ఆ బాధ. తర్వాత లేబర్ది కూడా బాగా టిపికల్ అయిపోతుంది అంటున్నారు.
అంతే అవుతుందండి. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తే పది లక్షలు మనకి వస్తే అందులో ఆరు ఏడు లక్షలు ఓన్లీ లేబరు, ట్రాక్టర్, మందుల కొట్లకే పోతున్నాయి, అంతే పోతున్నాయి.
కష్టకాలం అయిపోతుంది.
అంతే
తర్వాత ట్రేడ్లోకి వెళ్తేనేమన్నా లాస్ట్ ఇయర్ పదివేలు పదకొండు వేలకే అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది.
అంతే. పదమూడు అమ్మారు ఎక్కువ, పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు అంతే అమ్మారు పోయిన లాస్ట్ ఇయర్.
పద పదకొండు ఆ రేటు మీద ఏం గిట్టుబాటు అయింది సార్ ఈ పెట్టుబడికి?
గిట్టుబాటు కావట్లేదండి. తాలుగాయలు ఏరినందుకే అవుతున్నాయండి. కూలి రేటు కూడా పెంచారు, మూడు వందలు అంటున్నారు.
ఇంకొకటి కూడా మన రైతులను గుర్తించాల్సింది ఏంటంటే, లాస్ట్ సీజన్లో చైనా ఎక్స్పోర్ట్స్ రిటర్న్ వచ్చినాయి అని అంటున్నారు. అయితే
కంటైనర్లు వచ్చినాయి అని చెప్పారు.
అయితే నేను చాలా, మనం అందరం రైతులమే కాబట్టి సమస్య ఒక సమస్య నీకు వచ్చినా నాకు వచ్చినా అందరం ఆలోచిస్తాం. నీ ఆలోచన నువ్వు ఆలోచన చేస్తావు, ఈ సమస్య ఎందుకు వచ్చిందని.
అవునవును
నా ఆలోచన ప్రకారం నేను ఆలోచిస్తా. కాకపోతే జరుగుతుంది ఏంటంటే, ఫస్ట్ మనం రైతుని తాలుగాయని మార్కెట్కి పంపించడం ఆపేయాలండి. అది ప్రధాన సమస్య. ఎందుకు అని అంటే మనకి రేటు రాకపోవటానికి ప్రధానమైనది, ఇప్పుడు నువ్వు ఒక ముప్పై క్వింటాలు పంట పండించావు అనుకో, ముప్పై క్వింటాలు పంట పండిస్తే ఎంత వస్తుంది తాలుగా? యావరేజ్ ఒక గ్రామంలో ఒక మూడు వేల ఎకరాలు సాగు చేశారనుకోండి, ప్రతి ఒక్కళ్ళు యావరేజ్ని పదిహేను క్వింటాలు మంచికాయ కాడి నుంచి ముప్పై క్వింటాలు మంచికాయ పండించారనుకోండి, పదిహేను క్వింటాలు పండించిన ఆయనకి వస్తే రెండు క్వింటాలు వచ్చింది, ముప్పై క్వింటాలు పండించిన ఆయనకి వస్తే నాలుగు క్వింటాలు వస్తుంది.
అంతే.
కానీ ట్రేడ్లోకి పోతే నీ పదిహేను క్వింటాలు నువ్వు ట్రేడ్కి తీసుకెళ్తున్నావు, రెండు క్వింటాలు నువ్వు ట్రేడ్కి తీసుకెళ్తున్నావు. తీసుకెళ్ళినప్పుడు అసలు నువ్వు ఆధారపడేది దేనికి? ఎర్రగాయ మీద.
ఎర్రగాయ మీద.
ట్రేడ్ దాని మీద జరిగితే నీకు లాభం. కానీ నువ్వు ఎర్రగాయ మార్కెట్ తాలుగాయ రెండు మార్కెట్కి తీసుకెళ్తే, జెండా పాట పెడితే ఒక మార్కెట్లో ఒక రెండు వందల మంది ట్రేడర్స్ ఉంటే కొనేవాళ్ళు జెండా పాట కాడికి ఒక ఐదుగురు వస్తున్నారు.
అవును
వాళ్ళు వచ్చి ఐదుగురు జెండా పాట పాడుతున్నారు. ఆ జెండా పాట పాడి పాడి ఎర్రగాయ ట్రేడ్ అయ్యే లోపలే మిగిలిన రెండు వందల మంది తాలుగాయ కొనేస్తున్నారు.
అవునవును
Within half an hour one hour లోపలే తాలుగాయ కొనేస్తున్నారు. తాలుగాయ కొనేసి ఏం చేస్తున్నారు? ఎక్స్పోర్ట్లో మోసం చేస్తున్నారు.
ఎక్స్పోర్ట్లు.
ఇప్పుడు మొన్న చైనా ఎక్స్పోర్ట్లో చాలా వీడియోస్ అంటే టీ టీవీల్లో గవర్నమెంట్ చెప్పిన మాటలు అన్నీ విన్నాం. నీకు రసాయన ఎరువులు రైతులు కొడుతున్నారు, రసాయన ఎరువులు రైతులు కొడుతున్నారు, అవి అక్కడ టెస్టుల్లో ఫెయిల్ అవుతున్నాయి అని అంటున్నారు. వాస్తవానికి ఇండియాలో రసాయన ఎరువులతోటే మిర్చి పండిస్తున్నారు ప్రపంచం మొత్తానికి తెలుసు.
ఏంది అయితే ఈ చైనా ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో లోకల్ ట్రేడర్స్ చేస్తున్నారు. యుఎస్, యూకే ఇలాంటి కంట్రీస్కి అయితేనేమన్నా ఐపీఎం మెథడ్స్ తోటి ట్రేడ్ జరిగిద్ది. ఐపీఎం మెథడ్స్ అంటే ఈ I T integrated pest management కొన్ని కంపెనీలు చేపిస్తాయి.
integrated
ఈ లోకల్ ట్రేడర్స్ అన్నీ ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఈ తాలుగాయ మొత్తాన్ని కొని వాటిని కలర్స్ మిక్స్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ డిఫెక్ట్ వస్తుంది.
ఎర్రగాయ మేము పడుతుందా బడ్డీన?
బడ్డెను రిజెక్ట్ చేయంగానే వాళ్ళ పేర్లు ఎవడైతే ఇప్పుడు ఇప్పుడు నువ్వు రైతు పండించావండి, చైనా వాడికి తెలుసు చైనాలో టెస్ట్లు ఏవి లేవు, నువ్వు పండించిన ఉత్పత్తిని డైరెక్ట్ కొనుక్కుంటాడు.
లేవు.
అయితే వీళ్ళు చేసిన మోసం ఏంటంటే తాలుగాయలకు రంగులేసి కలర్స్ వేసి పంపించడం వల్ల రిజెక్ట్ అయినాయి.
అవును,
అలా ట్రేడ్ చేసిన వాడిని ఎవరిని కూడా ఒక కంపెనీ పేరు బయటికి తీసుకురావాలి గవర్నమెంట్స్. ఎవడు ఈ ట్రేడ్ తప్పు చేసినవాడు అనేది ఒక కంపెనీ పేరు బయటికి తీసుకురావాలి.
మంచి కాయమేం పడుతుంది అదంతా.
అదంతా మంచికాయ మీద పడుతుంది. ఈ విషయాన్ని మీరు నిశితంగా పరిశీలించండి. ప్రతి రైతు నువ్వు రేపు నీ మిరపకాయ మార్కెట్కి వెళ్ళేటప్పుడు కూడా నువ్వు చూడు, ఈ ఒక వంద షాపులు ఉంటాయి అనుకో ఖమ్మంలో ట్రేడర్స్, వంద షాపుల్లో ఒక గంట తర్వాత ట్రేడ్ మొదలైన గంట తర్వాత తాలుగాయ మొత్తం కొనేసేస్తారు. ఎర్రగాయ ఆగిద్ది కానీ తాలుగాయ ఒక్క టిక్కీ కూడా ఆగదు.
తాలుగాకే డిమాండ్ ఎక్కువ ఉంది,
that means ఏంటనంటే తాలుగాయకి డిమాండ్ పెంచి నీ కష్టానికి విలువ తగ్గిస్తున్నారు. కాబట్టి మనం రైతులుగా ఆలోచించి తాలుగాయ మీద మనం అమ్మితే ఎన్ని, సపోజ్ నువ్వు పండించిన ముప్పై క్వింటాలకి ఒక ఐదు క్వింటాలు తాలుగాయ ఇచ్చిందనుకో, మార్కెట్ రేటు ఎర్రగాయకి ఒక ఇరవై వేలు ఉందనుకో, తాలుగాయకి ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుంది, ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుంది.
అంతే వస్తుంది.
ఇరవై ఇరవై వేలు దానికుంటే ఏడు వేలు ఎనిమిది వేలు తాలుగాయకి వస్తుంది.
అవును,
ఐదు క్వింటాలు అమ్మితే ఐదు ఎనిమిది నలభై వేలు వస్తాయి. కానీ ఈ నలభై వేలు మెటీరియల్ నువ్వు ఆపితే నువ్వు మార్కెట్కు తీసుకెళ్ళకుండా ఉంటు
మరి అది ఎట్ట సాచి పడిద్దండి? మనం ఆప ఆపగలగాలంటే బయట మన కాడ వచ్చి కొనుక్కోపోయి బేరగాళ్ళు కూడా బయ లోడ్ చేసుకుని వెళ్తున్నారు.
అయితే దానికి దానికి ఏంటంటే అంటే ఏంటంటే తాలు రాకుండా చూసుకోవాలి, చూసుకుంటే కూడా.
అంటే కాదు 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 ఉండ ఉండండి. ఇప్పుడు మీరు అలా అంటున్నారు కదా, ఒక ఆటో వాడు ఆటో స్టాండ్లో ఆటో పెడితే వాడికి నీకు రేటు గిట్టుబాటు కాకపోతే గంట సేపు అయినా రెండో ఆటో వాడు రాడు, రెండో ఆటో వాడు రాడు. అవసరమైతే నువ్వు చెప్పులు అరిగిపోయేటట్టు మోసుకుంటా నువ్వు వెళ్ళాల్సిందే కానీ వాడికి వ్యాపారం లేకపోయినా వాడు అట్నే కూర్చుంటున్నాడు. వాడి మాట నెగ్గాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాడు.
కట్టుబాటు ఉంది వాళ్ళకి.
కట్టుబాటు ఉంది. రైతుకి ఎందుకు ఉన్నట్లా? ఇంత నష్టపోయి పిల్లల చదువుల కోసం ఇబ్బంది పడి ఆత్మహత్యలు చేసుకునే స్థాయి వస్తే కూడా వాడు ఈడు అని వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసే కంటే మనకు జరుగుతున్న నష్టాన్ని మనం ప్రశ్నించి దాన్ని ఎలా కట్టుబాటు తీసుకొచ్చుకోవాలి అనేది ఒక ఆలోచన లేకపోతే మనల్ని ఎవడు బాగు చేయలేడు. ఈ విషయాన్ని ప్రతి గ్రామంలో చర్చకు పెట్టండి. ఎందుకు చెబుతున్నానంటే ఇది నేను చిన్నపిల్లాడప్పుడు ఎనభై మూడు ఎనభై రెండులో మా తాతలు మిర్చి పండించేవాళ్ళు. అప్పట్లో ఎకరం రెండు ఎకరాలు ముప్పాతిక అట్లా పండించేవాళ్ళు. ఐదు ఎకరాలు పది ఎకరాలు రైతు అనేవాడే లేడు ఏ గ్రామంలో కూడా మ్యాక్సిమం.
పదిహేను ఇరవై క్వింటాలు పండిస్తే టాప్ అప్పట్లో.
అయితే పండిస్తే మా ఇంటికి ఇప్పుడు మేము ఒక ముప్పాతికి వేసాం అనుకోండి, అప్పట్లో నాటు వెరైటీలు ఏడు గింటాలు ఎనిమిది గింటాల కంటే వచ్చేవి కాదు.
అవును, తెల్లకాయ ఎక్కువ ఉండేదండి అప్పుడు, ఈ లేవు దాదాపు తక్కువ.
అయితే ఆ కాయల్ని మనం ఇంటి వన్ చుట్టాలకి బంధువులకి మనం పండించిన పంటలో కారం కొట్టుకున్న తర్వాత మిగిలిపోతే గొడ్ల సావుళ్ళు పెట్టేవాళ్ళం.
అవును,
గొడ్ల సావుళ్ళు పెడితే ఆ రోజు టౌన్ నుంచి ట్రేడర్స్ వచ్చి కాళ్ళు చేతులు పట్టుకొని గొడ్ల చే సావిళ్ళలో ఉన్న కాయలను కొనుక్కొని వెళ్ళేవాళ్ళు.
ఏసీలు గీలు లేవు కదా,
ఆ రోజు తాలుగాయ మనం చేలోనే వదిలేసేవాళ్ళం. తాలుగాయ ఏరి ఇప్పుడు మంచి కాయ తాలుగాయ ఉంటే తాలుగాయ పురుగు కొట్టింది ఏదన్నా డ్యామేజ్ అయిన కాయ ఉంటే చేలో ఎరువు కుప్పలో వేసేసుకునేవాళ్ళం. ఎరువు కుప్పలో వేసుకొని వదిలేసుకొని మంచి కాయ కాడికే టిక్కీలు తీసుకున్నాం. అప్పుడు నిలబడింది రేటు. ఇప్పుడు మనం నిదానంగా గవర్నమెంట్ ఏం చేసిందంటే అభివృద్ధి పేరుతోటి గ్రామీణ ట్రేడ్ విధానాన్ని మొత్తం టౌన్లోకి తీసుకెళ్ళింది. టౌన్లోకి పోయిన తర్వాత మన వెన వెనకటికి ఒక సామెత ఉంటుంది, ఒక ఊరి ఎట్టి ఒక ఊరి కర్ణం ఒక ఊరి ఎట్టి అని. నీ స్థానం నుంచి మార్కెట్కి మెటీరియల్ పోయిన తర్వాత నీ అజమాయిషి పోయింది, నీ అజమాయిషి పోయింది.
వాళ్ళ మాట వినాల్సిందే.
అక్కడ నువ్వు ప్రశ్నించే పరిస్థితులు లేకుండా అయిపోయింది. కాబట్టి నువ్వు ప్రశ్నించే శ్రమ నీది, గిట్టుబాటు ధర నీకు రావాలి, లాభం నీకు రావాలి, నీకు ఇచ్చి బయట తినాలి అనే కాన్సెప్ట్ మీ మనసుల్లో నించుకుంటే ఇది ఒక ఆలోచన విధానం. ఆలోచిస్తూ ఉంటే మనం ఒక సమస్య మీద ఆలోచిస్తూ ఉంటే సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. అసలు మన వల్ల ఏమీ కాదని కనుక మనం ఆలోచించకపోతే ఎన్ని రోజులకి కూడా ఈ సమస్యకి పరిష్కారం తీసుకురాలేము, వ్యవస్థ కూడా మారదు.
వ్యవస్థ కూడా మా
కాబట్టి ఇది ఒకటి ఆలోచించండి. ఇది ఒకటి ఆలోచించి నెక్స్ట్ ఇయర్ కొన్ని చర్చలు జరపండి. మనం తాలుగాయ మార్కెట్కి తీసుకెళ్దాం, మరి తాలుగాయ మార్కెట్కి తీసుకెళ్ళకపోతే ఏరిచ్చి ఇదంతా వేస్ట్ అయిపోతుందని అంటే వేస్ట్ కాదు. ఆ కాయల్ని ఇప్పుడు అడ్వాన్స్డ్ సైన్స్ వచ్చినాయి. ఇప్పుడు ధాత్రి ఎరువు ఉంది కదా, ఇన్ను నీ చేలో ఉన్న మిరపకాయల్ని చేను మీద జిల్లేసి ధాత్రి ఎరువు చేస్తే డీకంపోజ్ చేసి మాన్యూర్ చేసేస్తుంది. నలభై వేల రూపాయలు నీకు అక్కడ రాకపోయినా ఈ పంట పెట్టుబడిలో ఇరవై వేల రూపాయలు ఖర్చు తగ్గిద్ది.
సగానికి సగం తాళ అవుతుంది ఒక సంవత్సరం, సగానికి సగం అవుతుంది.
అవును,
అయితే సగానికి సగం తాలు అవుతుంది కాబట్టి మనం ధాత్రి ఎరువులను వేసుకుంటే ఈ
మరి
ఈ చేస్తే తాలు కూడా రాదు.
సూక్ష్మజీవుల వ్యవసాయం చేస్తే ఆ తాలు కూడా రాదు.
ఒకవేళ ప్రతికూల పరిస్థితుల్లో వచ్చినా ఇప్పుడు అక్కడ ఇరవై వేలు నలభై వేల రూపాయల మెటీరియల్ అక్కడ వస్తే దాన్ని నువ్వు డీకంపోజ్ చేసేస్తే ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎరువు పని చేస్తుంది, నీకు పెట్టుబడి ఖర్చు తగ్గించిద్ది. ఇది కూడా సొల్యూషన్. తాలుగాయ అనేది మార్కెట్కి పోయి నువ్వు రెండు వేలకి మూడు వేలకి ఇచ్చుకొని మార్కెట్ రేటును పడగొట్టుకునే కంటే ఆ రెండు వేలు మూడు వేలని ఇక్కడే మనం dhathri dhathri gold ఎరువులతో కలిపేసుకొని భూమిలో కలుపుకొని మన పంటకు బలం చేసుకొని మార్కెట్ వాల్యూ పెంచుకోవాలి. ఇది కొంచెం ఆలోచించండి.
అదేలేండి, తెల్లగాయ పంపిపోతే ఎర్రగాయకి ధర వస్తుంది.
ఆటోమేటిక్గా డిమాండ్ వస్తుంది.
ఇప్పుడు వేస్ట్ది ఏది ఉన్నా కానీ రాత్రి పోతే డీకంపోజ్ చేసిద్దా భూమిలో?
చేసిద్ది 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 ప్రొసీజర్స్ చెబుతాం, చేసిద్ది చేసిద్ది దాని నుంచి బ్యాడ్ రిజల్ట్ రాకుండా ఆ తాలుగాయలో ఉన్న ఫంగస్లు బ్యాక్టీరియాలు గ్రో కాకుండా ఇది డీకంపోజ్ చేసి మాన్యూర్ తయారు చేస్తుంది
అయినా ఏమైనా
ఇప్పుడు పత్తి కూడా రోటావేటర్ వేస్తున్నాం, దాన్ని కూడా చేస్తుంది.
చేస్తుంది దాన్ని కూడా చేస్తుంది.
దాన్ని కూడా వేస్తాం. ఒక ఎకరానికి ఒక పది బస్తాలు కనుక ధాత్రి వేసుకున్నట్టయితే
ఇప్పుడు ఇప్పుడు మొక్కజొన్న వేసే వాళ్ళందరూ పత్తి రోటర్ వేస్తున్నారు సార్.
రోటోవేటర్ వేస్తున్నావు కదా, రోటోవేటర్ వేసేటప్పుడు నువ్వు పత్తి ఒక ట్రిప్ వేస్తావు కదా, రెండు ట్రిప్పులు వేస్తున్నారు కదా రోటోవేటర్.
రెండు ట్రిప్పులు వేస్తాం
ఫస్ట్ ట్రిప్ వేసిన తర్వాత ధాత్రి ఏళ్ళు జరిపించి రెండో ట్రిప్ వేయి, వేసి మొక్కజొన్న విత్తనం పెట్టి నీళ్ళు పెట్టు, వర్క్ స్టార్ట్ చేసేస్తుంది.
అది అంతే.
మీకు ఆ దుంపలు ఉంటున్నాయా, అవి కూడా ఉన్న కుళ్ళిపోతుంటాయి
అవును
మొత్తం వెళ్ళి
మొత్తం.
మొత్తం ఆ పంటకి ఎరువుగా కన్వర్ట్ చేస్తుంటుంది. తొంభై రోజుల లోపల డెబ్బై ఐదు పర్సెంట్ నీ పత్తి నుంచే బలం ఇస్తుంది అంతే.
అంతే.
మందు కూడా వేసే పని లేదు, ఫర్టిలైజర్ కూడా చాలా మటుకు అవసరం ఉండదు.
ఏం మందండి ఇప్పుడు ఎకరానికి మూడు కట్టలు వేస్తున్నారు, రెండు డిఏపి ఒక యూరియా కలిపి చల్లారు, బోదెలు తోలారు.
మూడు కట్టలు వేస్తున్నాం. మొలవతలికి అవి మొలవతలికి దుక్కి మీద జాలి మూడు కట్టలు పడుతున్నాయి ఎకరానికి.
ఇప్పుడు నేను వేసాను పదమూడు కట్టలు వేసాను నాలుగు ఎకరాలకి. ఫ్యాక్టరీ ఇరవై ఇరవై అను యూరియా పొటాష్ కలిపి వేసా.
దేవుడు ఒకవేళ మెస్లో పెసలోనే తగ్గించి వేయకుండా ఉంటే వాడి అట్టే నిద్రపోతూనే ఉంది.
దొరకట్లేదని
అది ఆ తేడా ఒకటే ఉంటుంది.
అదేలే కొంచెం ఇప్పుడు సమస్య వచ్చినప్పుడే మనం ప
మీరు అంటే మొక్కజొన్న గింజలు పెట్టిన తర్వాత
బాగా మొన్న వర్షం డ్యామేజ్ చేసిందండి తుఫాను తోటల్ని.
తుఫాను బాగా దెబ్బతీస్తుంది.
అవన్నీ కట్టలు వేసిన కదా ముందు ఆ ఎల్లో కలర్ బాటిల్లే.
ఇప్పుడు ఇది ఎరువేసి వాటర్ పెట్టి మూడు నాలుగు స్ప్రేలు చెప్తారు. ఆ స్ప్రేస్ కంటిన్యూస్గా ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఒక మూడు స్ప్రేలు కొట్టేసరికి తోట నీకు ఆటోమేటిక్గా చేంజ్ వచ్చేసింది. అసలు మళ్ళీ మళ్ళీ పంట అయిపోయే వరకు కూడా కలర్ చేంజ్ కాదు, ఇక యాజ్ it ఈస్గా గ్రోత్ ఆగదు, పెస్ట్ రాదు, అన్నీ
ఇంకేం అవసరం ఉండదు.
అందులో ఎక్కువ ఉంది పండాకు శ్రీశైలంలో కొద్దిగా, మరి ఎందుకనో కారణంగానే ఇందులో కొంచెం తక్కువ.
అదే.
అది అచ్చయ్య గారి నువ్వు అన్నట్టు పైకే ఎక్కింది పండాకు.
చెప్పిన మొన్నే చెప్పిన మీకు ఎఫెక్ట్ దాటి నుంచి కూడా ఉంటుంది.
నేను నాటు రెండు సార్లు కొట్టా పండాకు.
బ్యాక్టీరియా తెగులు
యాటివో కంటే కూడా మన బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులు సంబంధించిన బ్యాక్టీరియాలు కొట్టుకుంటే తొందరగా కంట్రోల్ అవుతుంది.
మీరు ఇలా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ సీన్ గారిది చేను ఉంది కదా, ఒకసారి పోయి చూసినండి,
మా అన్న అండి.
అసలు ఇంత కూడా లేదు.
ఎన్నిసార్లు వేసిండు ఇప్పుడు ధాత్రి?
మూడు సార్లు
మూడు
ఇరవై నాలుగు కట్టలు
మూడు
సార్లు వేసాడు.
వేసిండు, ఇరవై నాలుగు కట్టలు తల్లిండు ఆయన.
సార్లు వేసి.
మందు కట్టలు చల్ల, మందు కట్టలు నాలుగే వేసిండు.
ఇంట్లో వేసిండుగా నా దగ్గరే ముందుకి.
కట్టలు మందు కట్టలు రెండు సార్లు
మా అన్న చెప్పిండు నాతోటి,
ఐదు కట్టలు వేసిండు.
నాలుగే.
చెప్పిండు మా పెద్దనాన్న కొడుకే.
అసలు పండాకే కొమ్మ
అదే అంటే నేను
మందులు కూడా మనయే సగం, దాదాపు సగం మందులు మనయే కొట్టిండు.
నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆయన మా ఎరువు వేసాడని కాదు, ప్లా ప్లాంట్ క్వాలిటీ నీ చేనికి ఆయన చేనికి ఎక్కడ వ్యత్యాసం వస్తుంది అనేది నువ్వు గుర్తించడం కోసం.
నాకు వేసిండు తెలుసా అండి.
ఆ చేనుకు పోయి విజిట్ చేయటం అంటే ఏంటంటే ఆయన గొప్పని కాదు, మనం తక్కువని కాదు అని చెప్పారు కదా.
అదేలేండి ధాత్రి ఎరువుల, అదే
ఎరువు పదహారు ఇరవై నాలుగు కట్టలు వేస్తే తర్వాత పైన బ్యాక్టీరియా కల్చర్స్ స్ప్రే చేస్తే, ఇప్పుడు నేను కొట్టమని చెబుతున్నావు, నీకు ఆ బ్యాక్టీరియా కల్చర్స్ పనితనం తెలియాలంటే ముందు వాడినాడు చేను చూస్తే నీకు ఒక అవగాహన వచ్చింది, నమ్మకం కుదిరిద్ది.
అదేలేండి నమ్మకం కుదిరిద్ది.
అప్పుడు నువ్వు ఒక సైకిల్ ప్రకారం కొట్టుకుంటూ వెళ్తావు. ఈ లోపల ఒక స్ప్రే కొట్టంలోనే ఎల్లయ్య మళ్ళీ ఏదో అనంలోనే మళ్ళీ కెమికల్ కురుకుతావు. ఇది వచ్చింది రైతులతోటి సమస్య.
ఇక్కడే వస్తుంది
ఇప్పుడు ఎల్లయ్య అనంగా ఏదో అనంగలోనే వాడు ఇది కొట్టంలోనే అబ్బా సూపర్ రా అని అనంగలోనే ఇది పక్కన వారు నొక్కుతున్నారు, మళ్ళీ కొత్తగా అయ్యే కొడుతున్నారు. అట్లా వస్తుంది సమస్య. రైట్ అండి మరి cinema.
Thank you sir.
Sir. Scene గారు ఆయన పక్కన సీన్ చూడండి, ఆయన దానికి దానికి ఎంత డిఫరెన్స్.
Thank you Seenu గారు.